అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాల్సింది, రియల్గా వీడియో అయితే చూపించాల్సింది. బట్ ఆ రోజు నాకు అసలు నిజంగా తీసే సిచ్యువేషన్ అనేది లేదనమాట. ఫోన్ తీస్తే ఎక్కడ పడిపోతానో, లేకపోతే నీళ్ళల్లో ఎక్కడ మునిగిపోతానో అనే స్టేజ్. సో దానివల్ల అయితే జస్ట్ సిచ్యువేషన్స్ చూసి, అంటే మీరైతే డైరెక్ట్గా లైవ్లో, టీవీల్లో, ఫోనుల్లో అయితే అన్నీ చూస్తున్నారు. బట్ నేను చూసింది మీతో ప్రతిదీ ఎలా షేర్ చేసుకుంటానో అలానే మీకు కూడా షేర్ చేసుకుందామని అయితే ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను. నిజంగా చెప్తున్నానండి, ఇప్పటి వరకు అయితే గుండా ఏదో బిల్డప్ ఇచ్చాను కానీ వీడియోలు తీసి నీళ్ళల్లోకి వెళ్లకుండా విలేజెస్ వరకు పై పైన తిరిగి ఆ రోజైతే పై ప్రాణాలు పైనే పోయినాయి. నిజంగా నేను బయటకు వస్తానా రానే అని అంత డౌట్ వచ్చింది. యాక్చువల్గా మా మామయ్య వాళ్ళ విలేజ్ వైపు యాక్చువల్గా ఎప్పుడు ఏ చిన్న వరద వచ్చినా మునిగిపోతుందని నాకు తెలుసు, మా చిన్నప్పటి నుంచి నాకు అనుభవమే. బట్ ఈసారి కూడా అలానే అయ్యిందంటే సరే వాళ్ళని పలకరించినట్టుంటుంది, జస్ట్ నేను వీడియోస్ చూసినట్టు ఉంటుంది, కొంచెం తగ్గుతూ ఉండుంటుందిలే అని చెప్పేసేస్తే మొన్న ఒక రోజైతే నేను అటు సైడు వెళ్ళానన్నమాట. అసలు దారుణమండి, తగ్గడం దేవుడు సరి కదా, మోకాళ్ళ లోతు. నాలాంటి నేను అందులో చిన్న మనిషినేమో నిజంగా కొట్టు పోయినా పోతానని దడొచ్చింది నాకైతే. జస్ట్ ఎంట్రన్స్లోనే అసలు వెళ్ళే ఛాన్స్ లేదు సరి కదా. అసలు నాకు ముందు నాకున్న మైనస్ ఏంటంటే వాటర్ చూస్తేనే నాకు కళ్ళు తిరిగిపోతాయి అనమాట. నాకు భయం వాటర్ అంటే చిన్నప్పటి నుంచి కూడా. మా అన్నయ్య ఎప్పుడైతే, నేను నా వీడియోస్ అన్నీ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసుది, మా అన్నయ్య ఎప్పుడైతే రివర్లో చనిపోయాడని తెలిసిందో నాకు అప్పటి నుంచి వాటర్ అంటే అదొక ఫియర్ వచ్చింది. ఇంకా అదైతే పోదు అసలు నిజంగా. సో చాలా దూరంగా ఉంటాను. ఆ రోజు అసలు అన్ఎక్స్పెక్టెడ్గా కా దాంట్లోకి దిగితే ఎంత లోతుందో చూద్దామని అలా వెళ్తూ ఉంటే పెద్ద పెద్ద వాళ్ళు అసలు ఆరు అడుగులు ఉన్న వాళ్ళకు కూడా మెడ వరకు అలా వచ్చే సిచ్యువేషన్ ఉందన్నమాట, భుజాల వరకు. ఇంకా నేనైతే మొత్తం పోతాను అనుకున్నాను. సో రిస్క్ అయితే తీసుకోకుండా కొంత దూరం వెలికెళ్ళి వెనక్కి అయితే వచ్చేసాను. వెనక్కి వచ్చే టైంలో అసలు మీకు షేర్ చేసుకునేది ఏంటంటే, ఆ కాలువల్లో మునిగిపోయిన పాకల్లో ఉన్న వాళ్ళు చెట్టు కింద కొంచెం పొయ్యి పెట్టుకుని ఇంట్లో ఉన్న వస్తువులతో అయితే ఏదో కొంచెం వంటలా చేసుకోవడం అదైతే చేసుకుంటూ అలా అయితే బతుకుతున్నారు. ఇక్కడ నాకు నిజంగా ఏంటంటే రివర్స్ క్యాండిడేట్లు అనమాట దొరికింది. ఒక ఒక గొడవలా జరుగుతుందనమాట కొంచెం దూరంలో. అసలు ఏంటి ఆ గొడవ ఏంటా అని చెప్పి చూస్తానికి నెక్స్ట్ ఇప్పుడు నేను దాని దగ్గరికి వెళ్ళి అక్కడ వీడియో తీయడానికి కూడా దానికి మధ్యలో మళ్ళీ కాలువలాగా ఏదో కట్టేసేసింది. సో ఆ వాటర్లో నుంచి నేను అంత దూరం వెళ్ళి దానికి కూడా నేను రిస్క్ తీసుకోలేదు. బట్ అటు నుంచి వస్తున్న వాళ్ళని అక్కడ గొడవ ఏంటి, అసలు ఏం జరుగుతుంది అక్కడ అనే టైప్లో అయితే అడిగాను. వాళ్ళైతే నాకు క్లియర్గా చెప్పారనమాట. అక్కడ ఏంటి అసలు మ్యాటరు అంటే ఏమీ లేదు, అక్కడ రివర్స్లో ఆడ మనిషి చేయాల్సిన పని మగ మనిషి చేస్తున్నాడు. ఒక బాబు చంటి బిడ్డ, ఒక వన్ ఇయర్ బేబీ అనమాట. ఆ బాబుని ఎత్తుకుని మరి అతనే వంట చేస్తున్నాడు ఆ అబ్బాయి. ఈ అమ్మాయికి వచ్చేసి వీళ్ళకి న్యూలీ మ్యారేజ్ అయింది, అంటే ఆల్మోస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ అంతే. ఎప్పుడు కూడా గొడవలు పడుతూ వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే అట్లా ఉంటుంది. ఈ అబ్బాయి పనులు చేసుకుంటా బతుకుతూ ఉంటాడు. ఏదో కొంతమంది కొన్ని చేస్తే ఏదో విపరీతాలు జరుగుతాయి అన్న టైప్లో ఈ అమ్మాయి రాక రాక ఇన్నేళ్లకే గొడవలు పానుకుని ఈ వర్షాలు వచ్చే ఒక రోజు రెండు రోజుల ముందే ఈ అబ్బాయి దగ్గర కాపురానికి అన్నీ సెట్ చేసుకుని సెటిల్మెంట్ చేసుకుని అయితే వచ్చిందంట.
సో, నా తల్లి ఆ కాపురానికి వచ్చేసరికి ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయేమో అలాంటి వాళ్ళు అనిపించింది ఆ రోజు. ఒక తల్లిగా సరే భర్త సంగతి వదిలేసేయండి, ఆ అబ్బాయి సంగతి వదిలేసేయండి, సరే వాళ్ళిద్దరి మధ్య ఏమున్నాయి అనేది వాళ్ళ ఇష్టం. అది అసలు పసి పిల్లోడు, సంవత్సరం పిల్లోడిని అలా వదిలేసేసి ఆ అమ్మాయికి పౌడర్ లేదంట, క్రీములు లేవంట, అది లేదంట. మళ్ళీ వాళ్ళు తెల్లారులేస్తే కష్టపడి పని చేసుకునేవాళ్ళు. ఓకే, పనులు స సజావుగా సాగి అన్నీ కొనుక్కుని ఆ అమ్మాయి మెయింటైన్ చేసుకుంటే ఓకే వెళ్తాను. అక్కడ తినటానికి లేని పరిస్థితి, నీళ్ళలో కొట్టుకుపోతున్న పరిస్థితిలో ఆ అబ్బాయిని సాధిస్తుందనమాట. నాకు అది లేదు, ఇది లేదు, ఈ బొట్టు లేదని సాధిస్తూ ఇది చేస్తుందంట. సో ఈ అబ్బాయి విసిగిస్తే అలుగుతుంటే ఆ పసిపిల్లాడికి ఎక్కడ ఆకలేస్తుంది, ఏదో ఒకటి తినాలి కదా, ఈ అమ్మాయి ఏం చేసేలా లేదని చెప్పేసి ఉన్న కొంచెం బియ్యం డబ్బులతో బియ్యం కొనుక్కొచ్చేసి కట్టెల పొయ్యి వెలిగించి ఈ అబ్బాయి స్టవ్ పెట్టి కలిగిపెట్టి పిల్లోడిని సంకలో పెట్టుకుని వంట చేస్తున్నాడు. ఈ అమ్మాయి పోట్లాడుతూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు ఆ అమ్మాయిని కేకలేస్తున్నారంట, ఏమ్మా అసలు అదేం పని అట్లా నువ్వు అట్లా చేస్తున్నావంటే నువ్వు చేయాల్సిన పని అంటూ. నేనైతే నాకు ఇట్లా ఇట్లాగమ్మా అని చెప్పారు. ఆ అమ్మాయి దూరానికి కూడా కనిపిస్తుంది చాలా క్లియర్గా. ఇంకా అసలు ఆ అబ్బాయి అసహన స్థితిలో ఉండడం ఏంటో, ఈ అమ్మాయి అలా రైజ్ అవ్వటం ఏంటో, నాకు అసలు నిజంగా అసలు ఆడవాళ్ళు కొంతమంది ఇలా దిగజారిపోతున్నారేంటి, అసలు పసి బిడ్డను వదిలేసేసి కనీసం పిల్లోడి గురించైనా ఆలోచించుకోవాలి కదా అమ్మాయి అసలు, ఏంటి ఇంత ఇదిగా అనుకుంటే వాళ్ళైతే ఒక ఫైవ్ మినిట్స్ అలా చూస్తూ ఉండిపోయాను. ఇంకా మనమైతే చేసేదేం లేదు కాబట్టి నోరు మూసుకుని అవతలకైతే వచ్చేసాను అనమాట. ఎందుకంటే అది అసలు ఒక అలలల్లే వచ్చేస్తున్నాయి అనమాట. అది చిన్న నీళ్లు వచ్చినాయి, బట్ ఫ్లోటింగ్ అనేది అలా వెళ్ళిపోతుంది. ఇంకా అది నేనైతే అలా అలా ముందుకు జరుగుతున్నా కూడా ఒక్కొక్క స్టెప్పు కొంచెం వాటర్ ఎక్కువ తగిలితే నా ఆ స్వార్థం అనేది, సెల్ఫిష్నెస్ అనేది ఎక్కడ పోతానో అనే భయం అనేది ఆ మినిట్ మాత్రం నాకు వచ్చిందండి. హండ్రెడ్ పర్సెంట్ చేసిన పాపం చెప్తే పోతుంది అంటారు. అసలు నేను ఫోన్ బయటికి తీలా, ఫోన్ ఎక్కడ పోద్దో బాబోయ్ నేను కొనుక్కోలేను మళ్ళీ అనుకున్నాను, నేను ఎక్కడ పోతానో నాకేం తేడా వస్తుందో అవన్నీ సంగతి పక్కన పెట్టు అనేసి లైఫ్లో ఫస్ట్ టైం నిజంగా నేను ఇలా కూడా ఆలోచిస్తానని అనిపించింది నాకు. ఇంకా క్వైట్గా నోరు మూసుకుని అవతలకి వచ్చేసాను అనమాట. వాటర్లో నుంచి వచ్చేసి అక్కడ ఏదో ఆటో దొరికింది, ఇంకా చెకప్ అనమాట. ఇంకా మా మామయ్యకి వస్తున్నానని చెప్తే కూడా రావద్దు తల్లి అని వాళ్ళు చెప్తే, నేను వస్తాను, వీడియోస్ తీస్తాను, అందరినీ చూస్తాను, నాకు ఉన్నదేదో ఇస్తాను, మిమ్మల్ని కూడా పలకరిస్తానని మహా బిల్డప్ ఇచ్చేసాం ఫోన్ ఫోన్లో. సరే చూసుకుని రాగలిగితే జాగ్రత్తగా రా అయితే టర్నింగ్స్ తీసుకుని వాళ్ళు వే చెప్పారు. అబ్బాయి వాళ్ళు చెప్పిన వేలో మనం ఎందుకు వెళ్తాం, మనం ఏదో వెళ్ళాలి కదా, <laughs> ఎక్స్పెరిమెంట్లు చేస్తా. సో అటు ఇటు వెళ్ళైతే నానా తిప్పలు పడ్డాను. అందుకే పెద్దవాళ్ళు చెప్పిన మాట ఖచ్చితంగా వినాల్సిందే అనేది అయితే నాకు కూడా బుద్ధి వచ్చింది. నాలాగే ఎవరైనా రివర్స్లో ఉంటే మాత్రం అలా అయితే చేసి రిస్కులు చేసుకోబాకండి. సో నిజంగా కానీ అక్కడ వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా అనిపించింది. ఒక ఐదు నిమిషాలు చూడటానికి వెళ్ళిన వాళ్ళకే మన నాకే ఎంత బాధగా అనిపించింది అంటే వాళ్ళు ఎలా బతుకుతున్నారు ఎలా అని. నెక్స్ట్ ఏంటంటే ఈ అమ్మాయి లాంటి వాళ్ళు నిజంగా లెసన్ అనమాట.
ఇలా మగవాళ్ళని టార్చర్ పెట్టేవాళ్ళు కూడా రివర్స్లో ఉంటారు ఆడవాళ్ళు అనేది కూడా కొన్ని కొన్ని ఓకే శాడిజాలు అయ్యో ఉంటుంటాయి. కానీ మరి ఇంత చిన్న చిన్న ఇంత క్రూయల్గా అంత చంటి బిడ్డను వదిలేసేసి ఆ అమ్మాయి పౌడర్ల కోసం, క్రీముల కోసం, బొట్టు బిడ్డల కోసం అబ్బాయితో ఆర్గ్యూ చేస్తా పిల్లోడు ఏడుస్తున్నా పట్టించుకోవట్లేదంటే అసలు ఆ అమ్మాయి తల్లేనా, అసలు ఏంటి ఆ వర్షన్ అనిపించింది నిజంగా. ఓ దేవుడో, నిజంగా నాకైతే చికాగ్గా అనిపించిందండి. జస్ట్ ప్రతిదీ మీతో షేర్ చేసుకున్నట్టే ఈ వీడియో కూడా చాలా న్యాచురల్గా నార్మల్గా అయితే షేర్ చేసుకున్నాను. వీడియో తీయలేకపోయినందుకైతే నేను సారీ చెప్తున్నాను. Thank you, please watch it.